హలో, నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ రోజు కిడ్నీ స్పెషల్ భారత్ హోంలో క్రానిక్ కిడ్నీ రోగి యొక్క క్రేజీ స్థాయిని సహజ పద్ధతిలో తగ్గించడానికి మీరు మీ ఆహారంలో ఏ ఏ ఆహారాలను చేర్చుకోవాలి అనే దాని గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధిగ్రస్తుల ఆహారం గురించి మాట్లాడేటప్పుడు మనం ఈ మూడు విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మొదటిది, వారి ఆహారంలో సోడియం పరిమాణం తక్కువగా ఉండాలి. రెండవది, కాల్షియం పరిమాణం కూడా తక్కువగా ఉండాలి. మరియు మూడవది, భాస్వరం యొక్క పరిమాణం కూడా తక్కువగా ఉండాలి. ఎందుకంటే వీటిలో ఏదైనా పరిమాణం పెరిగినట్లయితే ఒకటి సీకేడీ రోగి యొక్క సమస్యలు పెరుగుతాయి. కాబట్టి మీ రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడానికి మీరు తినగలిగే ఐదు ఆహార పదార్థాలు ఏమిటి? వీడియోను ప్రారంభిద్దాం. మొదటి ఆహార పదార్థం ఒలిబోయల్ జిహా. ఒకటి కిడ్నీ రోగి ఉల్లిపాయల్లో తయారు చేసిన ఆహారాన్ని తినవచ్చు. అయితే మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, మీ ఆహారంలో నూనె పరిమాణం తక్కువగా ఉండాలి మరియు ఒర్లెసిట్ మీ మంట మరియు వాపును తగ్గిస్తుంది. ఒకటి కిడ్నీ రోగి అయినా, క్రానిక్ లేదా యాక్యూట్ అయినా వారి శరీరంలో కనిపించే సమస్య వాపు మరియు ఇన్ఫ్లమేషన్. ఒలివ్ ఆయిల్లో ఆహారం తింటే వాపును తగ్గిస్తుంది. అలాగే ఒలివ్ ఆయిల్లో విటమిన్ కే మరియు ఫాస్ఫరస్ లేదు. రెండవది ఆప. ఒకటి కిడ్నీ రోగి తన ఆహారంలో ఆపను చేర్చాలి, ఎందుకంటే ఆపలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫైబర్ ఉంటాయి. ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు కిడ్నీని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ఒకటి కిడ్నీ రోగి ఆపను తినాలి. మూడవది పపాయ. పపాయలో పాపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణాన్ని మెరుగుపరుస్తుంది మరియు కబ్జీ నివారిస్తుంది. కాబట్టి పపాయను చేర్చాలి. నాలుగవది రొట్టె. మీరు క్రానిక్ కిడ్నీ రోగి అయితే రొట్టెను చేర్చాలి, కానీ రొట్టె మిల్లెట్లతో తయారు చేయాలి. జొన్న రొట్టె తినవచ్చు, మిల్లెట్ రొట్టె తినవచ్చు. రొట్టె తినకపోతే బలహీనంగా అనిపిస్తుంది, కాబట్టి రొట్టె చేర్చవచ్చు. ఐదవది మరియు చివరి ఆహార పదార్థం ఉల్లిపాయ. మీ లివర్ బాగా పనిచేస్తే మీ కిడ్నీ కూడా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఒకటి కిడ్నీ రోగి తన ఆహారంలో పపాయను తప్పనిసరిగా చేర్చాలి. నాలుగవది రొట్టె. మీరు క్రానిక్ కిడ్నీ రోగి అయితే మీ ఆహారంలో రొట్టెను తప్పనిసరిగా చేర్చాలి. కానీ ఒక విషయం గమనించాలి, రొట్టె మైదా బదులు మిల్లెట్లతో తయారు చేయాలి. మీరు జొన్నతో తయారైన రొట్టె తినవచ్చు లేదా రాగి రొట్టె కూడా తినవచ్చు. చాలా రోగులు మా ఓపీడీలో వస్తారు మరియు నన్ను అడుగుతారు, నేను రొట్టె తినవచ్చా అని. అవును, మీరు రొట్టె తినవచ్చు, కానీ మైదా బదులు మిల్లెట్లతో తయారైన రొట్టె తినాలి. మీరు రొట్టె తినకపోతే మీరు చాలా బలహీనంగా మారిపోతారు మరియు మీకు వీక్నెస్ అనిపిస్తుంది.
కాబట్టి మీరు మీ ఆహారంలో రొట్టె చేర్చవచ్చు. ఐదవ మరియు చివరి ఆహార పదార్థం ఉల్లిపాయ. అవును, ఉల్లిపాయలో విటమిన్ సి, మాగ్నీషియం మరియు ఫోలేట్ ఉంటాయి. మీరు మీ ఆహారంలో ఉల్లిపాయను చేర్చితే మీ శరీరంలో ఉన్న వాపు మరియు ఇన్ఫ్లమేషన్ను మీరు మొదటగా గమనిస్తారు. ఇది మీ బీపీని కూడా నియంత్రిస్తుంది. ఒకటి కిడ్నీ రోగికి అత్యంత ముఖ్యమైన పని ఏమిటంటే వారు తమ ఆహారంలో ఉప్పు పరిమాణాన్ని తగ్గించాలి. కాబట్టి మీరు మీ ఆహారంలో ఉల్లిపాయను ఉపయోగించవచ్చు, అంటే చేర్చవచ్చు. ఇది మీ బీపీని కూడా సమతుల్యం చేస్తుంది. మీరు ఐదు ఆహార పదార్థాలను మీ ఆహారంలో చేర్చితే మీరు సహజంగా మీ కిడ్నీ స్థాయిని తగ్గించవచ్చు. ఈరోజు వీడియోలో అంతే. తర్వాత నేను తదుపరి వీడియోలో కలుస్తాను. ధన్యవాదాలు.